బాగ్ అంబర్పేట్ డివిజన్ పరిధిలోని వైభవ్ నగర్ కాలనీలో నూతనంగా అభివృద్ధి చేసిన వైభవ్ నగర్ పార్కును అంబర్పేట్ నియోజకవర్గ శాసనసభ్యుడు కాలేరు వెంకటేష్ ప్రారంభించారు. వైభవ్ నగర్ కాలనీలో సుమారు 78 లక్షల వ్యయంతో నూతనంగా అభివృద్ధి చేసిన వైభవ్ నగర్ పార్కును ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ స్థానికంగా కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మాట్లాడుతూ అంబర్పేట నియోజకవర్గంలో ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే మరో అద్భుతమైన ఉద్యానవనం ప్రారంభమవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు చంద్రమోహన్, అధికారులు, UBD manager Dheeraj, Sridhar, working president Ravi తదితరులు పాల్గొన్నారు.
కూష్మాండం బలిదానార్థం తుభ్యమహం.
మొత్తం అన్న ఇటు చూడండి. ఓకే ఫైన్. కొంచెం
మొదలు ఫోటోలు తీసుకో, తర్వాత నీ స్టైల్ చూపి. జై
క్లాప్స్.